ఓకే.
ఓకే స్థానిక స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం బోర్గి గ్రామ పంచాయతీ నుంచి SC వాడ నుంచి రూబెన్కి ఈ యూత్ అందరూ కూడా కలిసి ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది.
చెప్పండి
మీకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఆయనకు నిలబెట్టడం కాదు, ఈయనను గెలిపించుకునే బాధ్యత మీ అందరి మీద ఉంటుంది.
మాది ఓకే అన్న
ఓకేనా? మిగతా బాధ్యత నేను తీసుకుంటాను. బంపర్ మెజారిటీతో మీరు గెలిపిస్తారని చెప్పేసి ఆయనకు ఈ వార్డుకి వార్డు మెంబర్గా ఇంకా ఎలక్షన్ రాకముందు రిజర్వేషన్ రాకముందే కన్ఫర్మ్ చేస్తా ఉన్నాం. ఈ రిజర్వేషన్ ఈ ఈ వార్డు మెంబర్ ఇక్కడ నుంచే స్టార్ట్, మళ్ళీ మిగతా తొమ్మిది ఉంటాయి, అవి కూడా అన్ని వార్డులలో కూడా కన్ఫర్మేషన్ చేస్తాము. నాకు తెలిసిన కాడ మీరు అరవై అరవై మంది ఉన్నారు యూత్ మొత్తం అరవై మంది, అరవై డెబ్బై ఉన్నారు. మీరు నాకు తెలిసిన కాడ తొంభై శాతం ఓట్లు కంపల్సరీగా పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం.
తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
కానీ ఇంకోటి ఏంటంటే ఈ ఒక్క వార్డు మెంబర్ తోటి రేపు సర్పంచ్ కూడా తప్పకుండా బోర్గి సంజీవ్ నేను కూడా గెలుస్తాను, నాకు నమ్మకం ఉంది.
చెప్పాలి.
కాబట్టి ఆ, మీరందరూ కూడా బాధ్యత తీసుకోర్రి.
కొట్టాలి కొట్టాలి
ఇక రేపటి నుంచి మీకు అన్ని బాధ్యతలు నేను తీసుకుంటా, గెలిపించే బాధ్యత మీరు తీసుకోరు.
ఓకే
కంగ్రాచులేషన్ అడ్వాన్స్ రూబెన్కు, మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్. ఓకేనా?
జై భీమ్.
Thank you.